కోల్కతాలో జరిగిన ఘటన చాలా ఘోరమైనదిగా ఖండించవచ్చు. డాక్టర్పై అత్యాచారం, ఆపై ఎక్కడ పడితే అక్కడ తెగ నరికి చంపటం అన్నది చాలా ఘోరమైన పరిస్థితి. డాక్టర్స్ కానీ మెడికల్ సిబ్బంది కానీ ఎన్నో ఇబ్బందులు పడుతూ నైట్ డ్యూటీలు చేస్తూ ఉంటారు. పేషెంట్లు సేవ చేస్తున్న ఇటువంటి డాక్టర్స్ని, వైద్య సిబ్బందిని ఇటువంటి దారుణాలు ఒడిగట్టడంతో వాళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచించాలి. మెడికల్ సిబ్బంది, డాక్టర్స్ ఎంత ఘోరంగా కష్టపడతారో అది మీకు తెలియదు. అది వైద్య వృత్తిలో ఉన్న డాక్టర్స్కి మాత్రమే తెలుసు, అలానే మెడికల్ సిబ్బందికి మాత్రమే తెలుసు. మీరు నిజంగా వైద్య సిబ్బందికి ఏదన్నా సహాయం చేయాలి అనుకుంటే, వాళ్ళకి హెల్ప్ చేయాలి అనుకుంటే ఈ ఘటన తీవ్రంగా ఖండించండి, సపోర్ట్ చేయండి. మరలా ఇంకో ఇలా నిర్భయ ఘటనలాగా ఇంకొకరికి అన్యాయం జరగకుండా, డాక్టర్స్కి కానీ వైద్య సిబ్బందికి కానీ ఎటువంటి అన్యాయం జరగకుండా ఒక్క చట్టాన్ని తీసుకొచ్చి ఆ చట్టాన్ని అమలుపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you friends, thank you, thank you all.